మరో పదిహేనేళ్ల పాటు కూటమి ఉంటుందని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. కూటమిలో ఎన్నో రకాల సమస్యలు వస్తాయని వాటిని పరిష్కరించుకుని ముందుకు సాగుతామని చెప్తున్నారు. క్షేత్రస్థాయిలో మాత్రం ఆ పార్టీ శ్రేణులు అందుకు అంగీకరించడం లేదు. గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు సైతం తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కూటమి పరంగా పవన్ కళ్యాణ్ గౌరవానికి డోకా లేదు. కానీ ఎటొచ్చి తమకే అడుగడుగున అవమానాలు జరుగుతున్నాయని వారు మదన పడుతున్నారు. ఇలాగైతే కష్టమని తేల్చి చెప్తున్నారు. తాజాగా మంత్రి nara lokesh తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో జనసేనకు అడుగడుగున అవమానాలు జరిగాయి. దాన్ని తట్టుకోలేకపోతున్నారు జన సైనికులు. రాజమండ్రి నన్నయ్య యూనివర్సిటీలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు మంత్రి nara lokesh. యూనివర్సిటీలో కొంత పరిధి రాజానగరం నియోజకవర్గంలో ఉంటుంది. ఆ నియోజకవర్గానికి జనసేనకు చెందిన బత్తుల రామకృష్ణ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒక అధికారిక పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఫ్లెక్సీ కనిపించకుండా టీడీపీ నేతలు చేశారన్నది ప్రధాన ఆరోపణ. ఇలా ఎందుకు చేశారని ప్రశ్నిందుకు గాను సదరు ఎమ్మెల్యే భార్యపై దురుసుగా ప్రవర్తించారని మండిపడుతున్నారు జన సైనికులు. ఇలాంటి అవమానాలు ఎన్ని రోజులు అంటూ ప్రశ్నిస్తున్నారు. పవన్ అన్న నీ రాజకీయానికి ఒక దండం అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సాక్షాత్ టీడీపీ యువనేత లోకేష్ సమక్షంలోనే ఇదంతా జరిగిందని చెప్పుకొస్తున్నారు. కూటమిలో మూడు పార్టీల మధ్య సమన్వయం అనేది పెద్దల నోట మాత్రమే వినిపిస్తుంది. కానీ దిగువ స్థాయిలో మూడు పార్టీల ఎమ్మెల్యేల మధ్య కాదు, దిగువ స్థాయిలో క్యాడర్ మధ్య కాదు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అన్ని చోట్ల ఇదే పరిస్థితి. జనసేన ఎమ్మెల్యేలున్న చోట టీడీపీ ఎమ్మెల్యేలు వేలు పెడుతున్నారు. జనసేన ఎమ్మెల్యేలున్న చోట బలమైన టీడీపీ నేతలకు నామినేటెడ్ పదవులు ఇచ్చారు. ప్రతి జిల్లాలో టీడీపీ మంత్రులు ఉన్నారు. వారి ఆదేశాలతో జనసేన ఎమ్మెల్యేల నియోజకవర్గంలో పనులు చేయించుకుంటున్నారు టీడీపీ శ్రేణులు. అటువంటప్పుడు ఎమ్మెల్యేలుగా ఉండి ఏం లాభమని జనసేన శాసనసభ్యులు ప్రశ్నిస్తున్నారు. కూటమి విషయంలో ఫుల్ క్లారిటీ వస్తోంది జన సైనికులకు. అయితే వైసీపీ రాకుండా సర్దుకోవాల్సిందేనని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. క్షేత్రస్థాయిలో చూస్తుంటే టీడీపీ నుంచి గౌరవం లభించడం లేదు. కనీసం ఉన్నామన్న ఉనికి కూడా లేదు జన సైనికులది. పవన్ మాత్రం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్లిపోండి అన్నట్టుంది ఆయన పరిస్థితి. ఆది నుంచి ఆయనపై అభిమానం పెంచుకుంటే ఇదేంటి పరిస్థితి అని జన సైనికులు ఆవేదనతో ఉన్నారు. ఆయన్ను ముఖ్యమంత్రి హోదాలో చూద్దామనుకుంటే కనీసం తమకు కూటమి కార్యకర్తగా గౌరవం దక్కడం లేదన్న బాధతో వారున్నారు. జనసేన ఎమ్మెల్యేలున్న చోట టీడీపీ నేతల కర్రపెత్తనం సాగుతోంది. వారు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుంది వారి వ్యవహారం. వారికి ఆ పార్టీ నాయకత్వం సరైన గౌరవం ఇస్తోంది. వారి బాధలను తెలుసుకుంటోంది. ఎక్కడికక్కడే సమస్యలకు పరిష్కార మార్గం చూపుతోంది. నామినేటెడ్ పదవులు దక్కుతున్నాయి. కానీ చిన్న పని మీద వెళ్తున్న జన సైనికులను పట్టించుకునే వారు ఉండరు. జిల్లా కేంద్రాల్లో గౌరవించే అధికారులు ఉండరు. సగటు జన సైనికుడు ప్రతిక్షణం ఇదే బాధతో గడుపుతున్నారు. తమ విషయంలో పవన్ కళ్యాణ్ ఆలోచించాలని కోరుతున్నారు.